బ్లడ్ ఒక్కటే, కానీ తమ్ముడు తమ్ముడే, రాజకీయం రాజకీయమే. మొన్నటిదాకా కమలం పార్టీతో ఉన్న అక్క కండువా మార్చి టీడీపీలోకి వచ్చేశారు. ఎంపీ అభ్యర్థిగా తలబడబోతున్నారు. వైసీపీలో కీలకమైన తమ్ముడు సొంత నియోజకవర్గాన్ని సవాల్గా తీసుకున్నారు. దీంతో ఇద్దరి మధ్య పొలిటికల్ ఫైట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. సొంత గడ్డపై సమరమే అంటూ కత్తులు దూస్తున్నారు బైరెడ్డి వారసులు.
టీడీపీ నుంచి అక్క, వైసీపీ కోసం తమ్ముడు. బైరెడ్డి వర్సెస్ బైరెడ్డి. ఇద్దరూ బైరెడ్డి కుటుంబ బ్లడ్డే, కానీ దారులే వేరు. ఒకరు అధికార పార్టీలో తనదైన పాపులారిటీ ఉన్న యంగ్ లీడర్, మరొకరు తండ్రి బాటలో రాజకీయాల్లోకి వచ్చి ఈ మధ్య కండువా మార్చిన యువ నాయకురాలు. ఇద్దరూ రక్త సంబంధికులైనా రాజకీయాల్లో మాత్రం రాజీ పడ్డం లేదెవరు. నంద్యాల జిల్లా నందికొట్కూరు మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర రెడ్డి కూతురు శబరి బీజేపీని వీడి టీడీపీలో చేరారు. పార్టీలో శబరి చేరిక సమయంలో బైరెడ్డి రాజశేఖర రెడ్డితో పాటు ఏడు నియోజకవర్గాల అభ్యర్థులు కూడా హాజరు కావడంతో ఆమెకే టికెట్ను ఫైనల్ చేసింది టీడీపీ అధిష్టానం. కాకపోతే ఇంకా అఫీషియల్గా అనౌన్స్ చేయలేదంతే. టీడీపీ నుంచి శబరి తలపడుతుండగా ఎన్నికల బరిలో లేకున్నా వైసీపీ గెలుపు బాధ్యతల్ని భుజాన వేసుకున్నారు బైరెడ్డి సిద్ధార్థరెడ్డి. బైరెడ్డి శబరి సొంతూరు నందికొట్కూరు నియోజకవర్గంలోని పగిడ్యాల మండలం ముచ్చుమర్రి. ముచ్చుమర్రి నుంచే ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు శబరి. నందికొట్కూరు వైసీపీ బాధ్యతల్ని ఛాలెంజింగ్ గా తీసుకున్నారు బైరెడ్డి సిద్ధార్థరెడ్డి. రిజర్వ్డ్ సీట్లో వైసీపీ అభ్యర్థి సుధీర్ని గెలిపించే బాధ్యత తన భుజాన వేసుకున్నారు యువనేత. గతంలో బైరెడ్డి రాజశేఖర రెడ్డి, బైరెడ్డి సిద్ధార్థరెడ్డి మధ్య విమర్శలు ప్రతి విమర్శలు ఓ రేంజ్కి వెళ్లాయి. స్వగ్రామంలో అక్కా తమ్ముళ్ల మధ్య వివాదం ఘర్షణ దాకా వెళ్ళింది. గ్రామ పంచాయతీ, స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా కూడా అక్క తమ్ముళ్లు ఢీ అంటే ఢీ అనడం ఉద్రిక్తతకు దారితీసింది. ఇదే గ్రామంలో మూడు నెలల క్రితం నాటుబాంబుల రాజకీయం తీవ్ర అలజడి రేపింది. ఈ విషయంలో రెండు వర్గాలపై కేసులు నమోదయ్యాయి కూడా. రెడ్డి సిద్ధార్థరెడ్డికి పార్టీలో యూత్లో విపరీతమైన ఫాలోయింగ్ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో శబరి సొంతూరు ముచ్చుమర్రి నుంచే ప్రచారం ప్రారంభించడంతో మరోసారి అక్కా తమ్ముళ్ల రాజకీయం చర్చనీయాంశమైంది. ఇద్దరి బల ప్రదర్శనకు నందికొట్కూరు నియోజకవర్గం వేదికగా మారింది. ప్రజాబలంలో అక్కా తమ్ముళ్లలో పైచేయి ఎవరిదవుతుందనే దానిపై చర్చ జరుగుతోంది. ప్రస్తుతానికి నందికొట్కూరు వైసీపీ క్యాడర్ అంతా సిద్ధార్థరెడ్డి వర్గంలో ఉంది. సిట్టింగ్ ఎమ్మెల్యే ఆర్థర్ కాంగ్రెస్ పార్టీలో చేరడంతో ఆ వర్గం కూడా సిద్ధార్థరెడ్డికే జైకొడుతోంది. వైసీపీలో వన్ అండ్ ఓన్లీ అన్నట్టుగా ఉంది సిద్ధార్థరెడ్డి రాజకీయం. నందికొట్కూరు టీడీపీలో గౌరు వెంకటరెడ్డి, మాండ్ర శివానందరెడ్డి వర్గాలున్నాయి. వీళ్ళకిప్పుడు బైరెడ్డి రాజశేఖర రెడ్డి వర్గం తోడుగానుంది. ఈ మూడు వర్గాలు ఏకమై నందికొట్కూరులో సిద్ధార్థరెడ్డిని ఢీకొంటాయా, ఎవరికెంత మద్దతు లభిస్తుంది అనే దానిపై చర్చ జరుగుతోంది. ఇప్పుడు నందికొట్కూరులో టీడీపీ నుంచి మాండ్ర శివానందరెడ్డి అనుచరుడు జయసూర్య, వైసీపీ అభ్యర్థిగా డాక్టర్ సుధీర్ తలపడబోతున్నారు. అభ్యర్థులు ఎవరైనా అక్కడ చక్రం తిప్పేది, అన్ని చక్కబెట్టేది వెనకుండే బడా నేతలే. ఇక అభ్యర్థుల కంటే ఈ బడా నేతలే గెలుపోటముల్ని సవాల్గా తీసుకుంటున్నారు. బైరెడ్డి సిద్ధార్థరెడ్డి, బైరెడ్డి శబరి మధ్య మరోసారి సోషల్ మీడియా వార్ మొదలైంది.